ఓం దేవీ శైలపుత్రియై నమః. శైలపుత్రి అమ్మవారు దుర్గా అమ్మవారి నవదుర్గల అవతారాల్లో మొదటి అవతారము. నవరాత్రుల మొదటి రోజు అయినటువంటి ఆశ్వీయుజ శుక్లపాడ్యమి నాడు శైలపుత్రి అమ్మవారిని పూజిస్తారు. శైలము అంటే పర్వతము. పర్వతరాజైనటువంటి హిమవంతునికి జన్మించిన అమ్మవారు కాబట్టి ఈమెకు శైలపుత్రి అనే పేరు వచ్చినది. శైలపుత్రి అమ్మవారి తలపై చంద్రవంక, కుడి చేతిలో త్రిశూలము, ఎడమ చేతిలో కమలము కలిగి ఉంటుంది. శైలపుత్రి అమ్మవారి వాహనము వృషభము. మహిషాసురుని సంహరించేందుకు యుద్ధంలో మొదటి రోజు పరాశక్తి ఇలా పార్వతీదేవిగా వచ్చినది కాబట్టే నవరాత్రుల మొదటి రోజు దుర్గాదేవిని శైలపుత్రిగా ఆరాధిస్తారు. పూర్వపు జన్మలో శైలపుత్రి దక్ష ప్రజాపతి కుమార్తె సతీదేవి అవతారముగా చెప్పబడినది. తండ్రికి ఇష్టం లేకపోయినా నిత్యము శివుణ్ణి ధ్యానించే అమ్మవారు ఆ మహాదేవుని వివాహము చేసుకుంటుంది. ఆ కోపమును మనస్సులో పెట్టుకున్నటువంటి దక్షుడు యజ్ఞము తలపెట్టి శివుణ్ణి సతీదేవిని ఆ యజ్ఞమునకు ఆహ్వానించడు. పుట్టింటిపై ప్రేమతో పిలవకపోయినా అక్కడకు వెళ్ళినటువంటి సతీదేవిని దక్షుడు అవమానిస్తాడు. నిరీశ్వర యజ్ఞము ఎప్పటికైనా నాశనమవ్వక తప్పదు అనే హెచ్చరికను లోకానికి తెలియచేస్తూ అవమాన భారంతో సతీదేవి తన కాలిగోటితో అగ్నిని సృజించి అందులోకి ప్రవేశించి తనువు చాలిస్తుంది. తనను దాక్షాయణి పేరుతో కీర్తించవద్దని అలా పిలిచిన వెంటనే దక్షయజ్ఞ వినాశిని అని పిలవాలని శాసించి అంతర్ధానమవుతుంది. ఆ తరువాత తిరిగి శివుడిని వివాహము చేసుకునేందుకు మేనకా హిమవంతులకిచ్చిన మాట ప్రకారము వారికి కుమార్తెగా పార్వతిగా జన్మించింది అమ్మవారు. పార్వతీదేవిని హైమవతి, శైలజ, శైలపుత్రి అని రకరకాల పేర్లతో కీర్తిస్తారు భక్తులు. ఋతుచక్రానికి మూలాధార చక్రానికి అధిష్టాన దేవత శైలపుత్రి అమ్మవారు. శైలపుత్రి అమ్మవారిని ధ్యానిస్తే మూలాధార చక్రం జాగృతమవుతుంది. ఆశ్వీయుజ శుక్లపాడ్యమి రోజున శైలపుత్రి అమ్మవారిని ధ్యానించడము ద్వారా మనం చేసే ఉపాసన సిద్ధిస్తుంది అని నమ్ముతారు. యోగ మార్గంలో ఉన్నవారు ఇంకా ఉన్నతమైన ఆధ్యాత్మికానుభూతుల్ని అందుకోవాలని కోరుకుంటారు. అలాంటప్పుడు మూలాధార చక్రానికి అధిష్టాన దేవత అయినటువంటి శైలపుత్రీదేవిని ఉపాసిస్తే స్వస్వరూప జ్ఞానము పొంది ఆధ్యాత్మికంగా ఉన్నత స్థానాలకు చేరవచ్చు. శైలపుత్రి దుర్గా ధ్యాన శ్లోకం. వందే వాంఛితలాభాయ చంద్రార్థకృతశేఖరాం వృషారూఢం శూలధరాం శైలపుత్రీం యశస్వినీం. వృషభాన్ని అధిరోహించి కిరీటంలో చంద్రవంకను ధరించి యశస్సు కలిగి భక్తుల మనఃవాంఛలను తీర్చే మాతా శైలపుత్రీ దుర్గా దేవి నీకు నా నమస్కారములు సమర్పిస్తున్నాను.
Shailaputri అమ్మవారి మంత్రము ఓం దేవీ శైలపుత్ర్యై నమః. ఈ మంత్రాన్ని పఠిస్తూ Shailaputri Devi యొక్క అనుగ్రహాన్ని పొందుతారని భావిస్తూ సెలవు.